Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా సరే అధికార పార్టీలో లుకలుకలు ఉంటాయి, అధికార పార్టీలో అసమ్మతి కార్యకలాపాలు ఉంటాయి, అధికార పార్టీలో గ్రూప్ పాలిటిక్స్ ఉంటాయి, అధికార పార్టీ అధికార పార్టీలో ఇతర గొడవలు ఉంటాయి, సమాంతర రాజకీయాలు ఉంటాయి. కానీ ఆశ్చర్యంగా తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు కనిపిస్తున్నాయి. ఈ లుకలుకలు మనకేం విజిబుల్గా కనిపించకపోవచ్చు. మనకు విజిబుల్గా అంటే వీళ్ళంతా కొట్టుకుంటున్నట్టుగా లేకుంటే నెట్టుకుంటున్నట్టుగా ఈ దృశ్యాలేవి మనకు కనిపించకపోవచ్చు. ఎందుకంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్లో జరిగే దృశ్యాలు, అక్కడ జరిగే సంఘటనలు ఎవరికి బయట ప్రపంచానికి తెలిసే అవకాశాలు లేవు. అక్కడ ఆ కుటుంబంలో, KCR కుటుంబంలో ఏం జరుగుతున్నది ఏంటో మనకెవరికి తెలిసే అవకాశం లేదు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, KCR కు సాధారణంగా రాజకీయ నాయకులకు ఉండేది ఏంటంటే, మనం మనం ఏమంటాం, సన్ స్ట్రోక్ అంటాం. అంటే కొడుకు కారణంగా వచ్చే దెబ్బ అని అంటాం రాజకీయ నాయకుల్లో. బట్ ఇక్కడ KCR కు పాపం దురదృష్టవశాత్తు సన్ స్ట్రోక్తో పాటు డాటర్ స్ట్రోక్ కూడా వచ్చింది. ఏమంటారు దీన్ని? Daughter stroke. ఇది చాలా అరుదైన సంఘటన ఇది. ఎందుకంటే సాధారణంగా సన్ స్ట్రోక్కే రాజకీయ నాయకులు కింద మీద అవుతుంటారు. అండ్ ఇప్పుడు ప్రతిపక్షాలకు వచ్చిన తర్వాత ఈ లుకలుకలు బయటకు వస్తు వచ్చినప్పుడు ఒక ఒకవైపు తండ్రి, ఒకవైపు సోదరుడు, అంటే KCR, కేటీఆర్, మధ్యలో కవిత. సో కవిత డాటర్ స్ట్రోక్గా మనం భావించాలి. సో ఈ రెండు స్ట్రోక్స్ తోటి KCR కింద మీద అవుతున్నాడు. ఏపీ విషయానికి వస్తే అక్కడ మనం గమనిస్తున్నాం, షర్మిల అండ్ జగన్ మధ్యలో గొడవల గురించి మనకు తెలుసు. సరే, అక్కడ గొడవల గొడవలు ఏమిటంటే వాళ్ళ వాళ్ళంతా కూడా ఒక పార్టీలో లేరు. షర్మిల Congress పార్టీ ఏపీ అధ్యక్షురాలుగా ఉన్నారు, జగన్ జగన్ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన పార్టీ వేరు, ఆమె పార్టీ వేరు. ఇద్దరి మధ్యలో ఆస్తులకు సంబంధించిన వ్యవహారాలు, తగాదాలు ఇవన్నీ కూడా ఏవో ఉన్నాయి, డిఫరెంట్ ఇష్యూ. ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో అందరూ పొటెన్షియల్ నాయకులే, అందరూ సమవుజ్జీలే, ఎవరిని కాదనడానికి లేదు. కవిత కంటే కేటీఆర్ తక్కువ కాదు, కేటీఆర్ కంటే హరీష్ తక్కువ కాదు, హరీష్ కంటే కవిత తక్కువ కాదు, అట్లాగే KCR కంటే కవిత తక్కువ కాదు, కవిత కంటే KCR తక్కువ కాదు. ఈ నలుగురు కూడా ఆల్మోస్ట్ సమవుజ్జీలే. సరే, KCR పార్టీ అధ్యక్షునిగా, పార్టీ వ్యవస్థాపన వ్యవస్థాపకునిగా ఉన్న కారణంగా ఆయన పట్ల గౌరవం, విధేయత ఇవన్నీ ఉంటాయి. బట్ బేసిక్గా ఏంటంటే నలుగురు పొటెన్షియల్ నాయకులు ఉన్న చోట ఈ ఆధిపత్య పోరాటం తప్పదు, ఈ గొడవలు తప్పదు. సో ఇప్పుడు ఈ లుకలుకలకు సంబంధించిన విషయానికి వస్తే కవితను ఎట్లా డౌన్ చేయాలి అంటే, కవిత ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే చాలా ప్రోయాక్టివ్గా వెళ్తున్నట్టుగా మనం మాట్లాడుతున్నాము. అట్లాగే పొటెన్షియల్గా ఆమె తన నాయకత్వ ప్రతిభను ప్రదర్శించడానికి ఆమె రకరకాల కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. హరీష్ రావు, కేటీఆర్ కంటే కూడా ఆమె ప్రజల్లోకి వెళ్ళి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టుగా కూడా మనం గమనిస్తున్నాము. తాజాగా ఈ మన పాక్ భారత్కు సంబంధించిన ఎపిసోడ్లో ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా బాగా ప్రజల్లో చొచ్చుకుపోతూ ఆమె మాట్లాడుతున్నారు, వెళ్తున్నారు, కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఈ విషయంలో ఇప్పుడు ఆయన సతమతమవుతున్నాడు. ఎవరు? KCR. ఇప్పుడు ఎవరికి ప్రాధాన్యం ఇవ్వాలి, ఎవరికి ప్రాధాన్యం ఇవ్వాలి, ఎవరికి తగ్గించాలి, ఈ రెండు కూడా సంక్లిష్టమైనవే. వీళ్ళిద్దరు ఎట్లా బ్యాలెన్స్ చేయాలి? హరీష్ రావు అంటే పక్కన పెట్టాడు. హరీష్ రావు not a family member, ఆయన కుటుంబ సభ్యుడు కాదు. అంటే KCR సోదరి కొడుకు కనుక ఆయన బ్లడ్ రిలేషన్ కాదు. సో రక్త సంబంధము ఉన్న వాళ్ళు ఈ ముగ్గురు, అంటే పాలిటిక్స్లో, బీఆర్ఎస్ పాలిటిక్స్లో యాక్టివ్గా ఉన్నది. సో ఈ ముగ్గురులో KCR ను కాదని వీళ్ళిద్దరేం చేయరు, మళ్ళీ అది కూడా చెప్పుకోవాలి మనం. బట్ ఇక్కడ ఏంటంటే KCR కాకుండా మేమంటే మేము, అంటే నాకంటే నువ్వు ఎక్కువనా, నీకంటే నేను ఎక్కువనా అనే ధోరణిలో వాళ్ళు వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. అండ్ తాజాగా ఈ మధ్య కాలంలో జరుగుతున్న ఒక ప్రచారం, ఆ ప్రచారంలో నిజం ఎంత ఉందో నాకు తెలియదు, ఆ ప్రచారంలో క్రెడిబిలిటీ ఏమిటి అనేది కూడా నాకు తెలియదు. కానీ జరుగుతున్న ప్రచారం ఏంటంటే, కవిత ఏ ప్రోగ్రాం నిర్వహించడానికి ఏ జిల్లాకు వెళ్ళినా అక్కడ ఆ సమావేశాలకు, ఆ కార్యక్రమాలకు హాజరు కావద్దంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ముఖ్యుడే అక్కడి పార్టీ క్యాడర్కు ఆదేశాలు ఇస్తున్నట్టుగా, ఫోన్ చేసి చెబుతున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతూ వస్తుంది. అది ఎంతవరకు నిజమో తెలియదు. ఒకవేళ అదే నిజమైతే నిజంగానే ఆ పార్టీలో అంటే ఆల్మోస్ట్ పోరాటం ఒక క్లైమాక్స్కు వెళ్తున్నట్టుగా కూడా అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనము మొత్తంగా చెప్పుకోదలుచుకుంటే ఈ ఎపిసోడ్ని, ఇది ప్యారలల్ పాలిటిక్స్ అంటాం మనం, సమాంతర రాజకీయాలు. అంటే ఒకవైపు కేటీఆర్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తుండగా, కవిత పార్టీతో సంబంధం లేకుండా లేదా పార్టీ లైన్లో లేకుండా తను స్వతంత్రంగా కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రయత్నిస్తుండడం అనేది, ఇది మామూలుగా ఇంగ్లీష్లో మనం ప్యారలల్ పాలిటిక్స్ అంటాం, సమాంతర రాజకీయాలు. వైపు ఒక స్ట్రీమ్ నడుస్తుంది, కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా విలేకరుల సమావేశాలు పెట్టడం కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, ఇతర ప్రోగ్రామ్స్. అండ్ కవిత ఇంకొక వైపు ఆమె కూడా ప్యారలల్ పాలిటిక్స్ నడిపిస్తున్నట్టుగా కనబడుతుంది. ఇది చివరికి ఎటువైపు దారి తీస్తుంది ఏమిటి అనేది మాత్రం మనకు తెలియడానికి మరికొంత సమయం పట్టవచ్చు, కొన్ని నెలలు పట్టవచ్చు. Thank you very much.